గత రాత్రి ఏదో ఈ సోషల్ మీడియాలో రెచ్చగొట్టడాలు వైఎస్ఆర్ పార్టీ సోషల్ వింగ్ సంబంధించి మేము రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కౌంటింగ్లో ఎనభై తొమ్మిది దాటంగానే వైఎస్ఆర్ పార్టీ నాయకుల ప్రలోభాలు వాళ్ళు చెప్పడం ఎలా అంటే తెలుగుదేశం నాయకులు ఎందుకురా మనం ఇంకా బతుకున్నాము అనే విధంగా మేము వాళ్ళని ఇది చేస్తాం అది చేస్తామంటూ గత రెండు మూడు రోజులుగా ట్రోల్ చేయడం జరిగింది అదే క్రమంలో నిన్న కూడా వ్యక్తిగతంగా నాపైన నేను నా పేరు శ్రీశైలం నేను చేసేది రౌడీజం అంటూ ఒక మీన్స్ పెడుతూ మనకి సోషల్ మీడియాలో మనకున్న స్వేచ్ఛ అప్పట్లో ఫేస్బుక్లో ఉన్న కొన్ని ఫోటోలంతా డౌన్లోడ్ చేసుకొని వాటికేవో పాటలు పెట్టుకుంటూ ఈ సోషల్ మీడియా అంటే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా రోజు రోజుకి తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ ఉమ్మడి పార్టీ పైన రకరకాల విమర్శలు మా ముఖ్యమంత్రిని అయితే ఏమి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అయితే ఏమి మా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారిని కామెంట్లు చేయడం ఆ కామెంట్లు అయిపోతేనే వారిని ఎవరైనా ఏదైనా అనంగానే స్టేషన్ని ముట్టడించడాలు ధర్నాలు చేయడాలు లేదంటే ఎవరెవరు కొట్టుకున్నారో కూడా తెలియకుండా స్టేషన్ కాడికి వెళ్ళి ఇది ఎమ్మెల్యే చేయించిన అరాచకము ఎమ్మెల్యేలు ఎక్కడే గాని మా ప్రభుత్వం చిత్తూరు నియోజకవర్గంలో గెలిచిన తర్వాత మీ మీడియా సహదారులు అందరినీ కోరుకుంటున్నా మీరు ఏ స్టేషన్ కన్నా పోవచ్చు ఏ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త పైన గానీ లేదా ఇతరుల పైన గానీ కేసులు పెట్టబెనడం గాని లేదు కక్షలకి పోవడం కాని ఇటువంటిది ఏది కూడా ఈ చిత్తూరు నియోజకవర్గం కానీ చిత్తూరు జిల్లాలోనే ఏది జరగలేదు అయితే ఏదైతే మేము చిత్తూరు అభివృద్ధి పట్ల చిత్తూరు అభివృద్ధి చేసుకుంటూ నిన్న కూడా బీసీ భవనం ఎప్పుడు మా ప్రభుత్వంలో కేటాయించిన నిధుల్ని ఆరాగదవుగా ఖర్చు పెట్టి వదిలేస్తే మా ప్రభుత్వం వచ్చినాక దాన్ని సంపూర్ణంగా పూర్తి చేసి వెనక ఒక నాలుగు గదులు కట్టి ప్లస్ కూలీ గారు విగ్రహం పెట్టి మేము ఆవిష్కరణ చేస్తుంటే సాక్షి పత్రికల్లో కావచ్చు సాక్షి మీడియాలో కావచ్చు లేదా వాళ్ళ సోషల్ మీడియాలో కావచ్చు ఒక బీసీ వెల్ఫేర్ కోసం కష్టపడే నాయకుల పైన కామెంట్లు చేయడం లేదంటే మీన్స్లు పెట్టడం లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులు రెచ్చగొట్టడం అంటే మీరు చూస్తే వాళ్ళకి నేర చరిత్ర వాళ్ళ అధ్యక్షుడికే కాదు ఇక్కడ ఉన్న స్థానిక అపోజిషన్ నాయకుడికి కూడా అనేక రకాల కేసులు ఉండటము మీరు మీకు అందరికీ తెలిసింది ఎందుకంటే ఇది నేను పెట్టిందో మా పార్టీ పెట్టినో కాదు వాళ్ళ సాక్షాత్ అఫిడవేట్ లో నాపై ఎన్ని కేసులు ఉన్నాయని ఆయనే పెట్టుకున్నాడు అలాంటి ఒక పార్టీ మమ్మల్ని ఎమ్మెల్యే గారు చేశారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు పది నెలలు కావాలి ఏమన్నా చేయాలంటే గెలిచిన పది రోజుల్లో ఏం కావాలన్నా చేసే రైట్స్ ఉన్న మాకు మేము గెలిచింది మా నాయకుడు సూచించింది ఈ రాష్ట్రం గాని నియోజకవర్గం గాని అభివృద్ధి జరగాలి అభివృద్ధి కోసం పాటు అన్నారు కాబట్టి మేము అహర్ అభివృద్ధి వైపు పోతుంటే వీళ్ళు మమ్మల్ని రెచ్చగొట్టడం లేదా వాళ్ళ వాళ్ళే ఈ రోజు మా పార్టీ నలభై మూడవ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటామని నిన్నంతా ఎంతో వైభవంగా మా బీసీ వెల్ఫేర్ భవనం కానీ మా మంత్రి గారు వచ్చి అనేక శంకుస్థాపనలు చేసి వాళ్ళు జీర్ణించుకోలేక ఇటువంటి వాటికి పాల్పడి అనవసరమైన అంటే ఎమ్మెల్యే గారిని తెచ్చి మీరు ఎవరైనా ఎక్కడైనా కూడా భారతదేశంలో నా నా ఒక ఐడి కొడితే ఎక్కడ ఏ కేసు కూడా మీ అందరికీ ఆన్లైన్లోనే లోనే వస్తే ఎటువంటి కేసు లేని దాన్ని ఇది ఎమ్మెల్యే గారు ఇటువంటి చేస్తున్నారు ఎమ్మెల్యే గారు హిందీ సౌకర్యాలు అది చేశారంటూ రాత్రంతా సోషల్ మీడియాలో హల్చల్ చేశారు నేను ఈ సందర్భంగా నేను ఎస్పీ గారిని కానీ డిఎ డీఎస్పీని కానీ స్థానిక పోలీస్ వారందరిని డౌటైజ్ పాల్కొంటారు ఇటువంటివి ఎక్కడ కూడా ఎవరు రెచ్చగొట్టే చర్యలకు పాల్పడిన మీరు ఎప్పుడైతే ఆ సోషల్ మీడియాలో వచ్చిన పోస్టులకు మీరు సమోటర్గా ఒక కేసు నమోదు చేసుకొని కానీ వాళ్ళపై చర్యలు ఉంటే ఈ రోజు ఇవన్నీ జరిగేది కాదు అయితే దీంట్లో ఏదో కుట్ర కూడా దాగి ఉంది ఎందుకంటే మన చిత్తూరు అభివృద్ధి చెందడం వాళ్ళు ఎవరికి ఇష్టం లేదు ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో మీరు మున్సిపల్ పోయి చెక్ చేస్తే కూడా ఐదు సంవత్సరాలకి వాళ్ళు చేసిన అభివృద్ధి ముప్పై నాలుగు కోట్లే ఎందుకంటే ఇవన్నీ ఆన్లైన్ లో ఉంటాయి మీకు ఏ ఒక్కరు నేనైనా కానీ ఇంకొకరు తప్పు చెప్పడానికి ఎక్కడ అవకాశం ఉండదు అదే ఈ పది నెలల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక పదిహేడు నుండి పద్దెనిమిది కోట్లు ఒక మున్సిపల్ లో వర్క్ జరిగింది అలాగే నెరేగా ఫండ్స్ ద్వారా మండలాలు కూడా దాదాపు ఇరవై కోట్ల రూపాయలు వీక్షించే రోడ్లు షెడ్లు మేము అనేకంగా గోకులం షెడ్లు కావచ్చు కార్ రోడ్లు కావచ్చు సిమెంట్ రోడ్లు కావచ్చు బోర్వెల్స్ కావచ్చు లైట్లన్నీ వేయడం వాళ్ళు ఎవరికి ఇష్టం లేదు కాబట్టి ఇటువంటి వాటిని ప్రోత్సహిస్తున్నారు నేను మీ ప్రెస్ సందర్భంగా చెప్తున్నా చిత్తూరు ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో గత పది నెలలుగా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండారు దాన్ని మా ప్రభుత్వం ఎప్పుడు ఇలాగే మెయింటైన్ చేస్తుంది అయితే కవింపు చర్యలకి కానీ ఈ ఎవరికైతే ఇన్ని కేసుల్లో ఉండే వ్యక్తుల్ని రాజకీయాల్లోకి తెచ్చి మేము జగన్మోహన్ రెడ్డిని కూడా ఒకటే కోరుకుంటున్నాం రాజకీయాలకి ఉన్నతమైన వ్యక్తుల్ని మంచి వారిని తెచ్చి వారికి పవర్ లేదంటే ఇన్ఛార్జ్ లో ఇస్తే రాష్ట్రము బాగుపడుతుంది ప్రజలు సంతోషంగా ఉంటారు ఎవరైతే నేరగాళ్లను తెచ్చి ఇటువంటి ప్రీనిక్ పెడితే ఇరవై నాలుగు గంటలు పొద్దున లేచి రాత్రి పలుకునే దాకా రాజకీయాలు చేయాలి అనే వాళ్ళతో మీకు ప్రమాదం ఉంటుంది అందుకే ప్రజలు మీకు నూట యాభై ఒక్క సీటు నుండి పదకొండు సీట్లకు తెచ్చి పెట్టారు అంటే ప్రజలు ఎంత తెలివైన వారు ప్రజల కోసం ఎవరు కష్టపడితే వారికే ఓటేస్తామంటూ మా కూటమి ప్రభుత్వానికి తొంభై నాలుగు శాతం మ్యాండెటరీ ఇచ్చినారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాబట్టి చిత్తూరు ఎస్పీ గారికి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నా ఎవరైతే ఈ సోషల్ మీడియాలో మీరు మా సోషల్ మీడియాని కూడా మీరే పాత్రికేయుల్ని నేను ఒకటే అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ ఉన్న సోషల్ మీడియాని వైఎస్ఆర్సీపీ సిపి సోషల్ మీడియాని మీరే కంపేర్ చేయండి గడిచిన పది నెలల్లో మేము ఎక్కడ కూడా ఏ ఒక్క నాయకుడి పైన కానీ ఏ ఒక నాయకత్వం పైన కానీ సోషల్ మీడియాలో మేము వాళ్ళని విమర్శించడం కానీ రెచ్చ కొట్టడం కాని ఇటువంటి చర్యలకు ఎక్కడ పాల్పడలేదు వీళ్ళు అనవసరమైన అభివృద్ధి జరిగే దానికి ఆటంకాలు క్రియేట్ చేయడానికి ఇటువంటి కొత్త కొత్త వాటికి దారి తీసుకుంటుంది కాబట్టి దీనిపైన ఖచ్చితమైన ఎంక్వైరీ చేసి దీని వెనక ఎవరున్నా కూడా కఠినంగా శిక్షించాల్సిందిగా నేను ఎస్పీ గారిని కోరుకుంటూ తెలియజేసుకుంటాను